మైపాడు రోడ్లోని చేపల మార్కెట్కు పూర్వ వైభవం. చేపల మార్కెట్ను పునః ప్రారంభించిన రాష్ట్ర మంత్రి నారాయణ. తమ కల సాకారం చేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన వ్యాపారస్తులు. మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికిన టిడిపి శ్రేణులు, స్థానిక ప్రజలు. రూ. ఇరవై లక్షలతో చేపల మార్కెట్లో అన్ని సౌకర్యాలు. త్వరలో స్మార్ట్ స్ట్రీట్లో నూట ఇరవై షాపులు ప్రారంభోత్సవానికి సిద్ధం. తొమ్మిదో డివిజన్లో పంతొమ్మిది ఎకరాల్లో దేశంలోనే బెస్ట్ మార్కెట్ ఏర్పాటు. అప్పులు కడుతూనే అభివృద్ధి చేస్తున్నామన్న రాష్ట్ర మంత్రి నారాయణ. నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ వేణుగోపాల్ నగర్, మైపాడు రోడ్డులో ఇరవై లక్షలతో ఆధునీకరించిన చేపల మార్కెట్ను రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పునః ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి స్థానిక టిడిపి నేతలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. తమ కల సాకారం చేసిన మంత్రికి వ్యాపారులు కృతజ్ఞతలు తెలియజేశారు. కాసేపు వ్యాపారులతో మంత్రి నారాయణ ముచ్చటించారు.
ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతరెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మూడవ డివిజన్ మాజీ అధ్యక్షుడు శివాలయం చైర్మన్ కోవి రావణయ్య, అధ్యక్షురాలు Komari Vijayamma, vice president Kakarla Govardhan, unit incharges Sri Lakshmi, Krishna, Tulasi, Vasu, booth conveners Bujjaiah, Chennaiah, Shobha, Nagalakshmi, Kavitha, Sudheer, Venkataramanaiah, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్లలో పరిస్థితి వసతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న ఈ మార్కెట్ని యాక్చువల్గా మూడో డివిజన్ కదా, నాలుగు మూడో డివిజన్లో ఉన్న ఈ ఫస్ట్ మార్కెట్ రావటం చూడటం జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మార్కెట్ వ్యాపారాలు చేసుకుంటున్నారో చేపల మార్కెట్ వాళ్ళందరూ రిక్వెస్ట్ అడిగారు, సార్ ఇది చూడండి ఎంత అధ్వానంగా ఉందో, నాన్ హైజీనిక్గా ఉంది, అంతేకాకుండా తాగటానికి నీళ్ళు లేవు, మేము ఏదైతే చేపలను తవ్వుకుంటాం ఆ నీళ్లు పోవట్లేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, టాయిలెట్స్ లేవంటే అప్పుడే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం, వారు వెంటనే ఒక పది లక్షల పది లక్షలతో దీన్ని ఇరవై లక్షలతో ఇరవై లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు. దాన్ని వెంటనే చేయించమన్నాను. దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు. అధికారులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలను ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి అంతు లేదు. నిజంగా వాళ్ళ ఆనందానికి అంతు లేదు. నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే, నేను పెద్ద పని అనుకోవటంలా. ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు, పెయింటింగ్ వేశారు, వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు, తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు, టాయిలెట్స్ని రెడీ చేశారు, వాటర్ ఫ్లో ఎత్తుగా చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు.
ఆ డ్రైనేజీని పర్ఫెక్ట్గా బదులు చేశారు. దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళ హద్దులు లేవు. వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే, అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని, ఎందుకంటే ఎంతోమంది నాయకులు వచ్చారు, పోయారు, చూశారు గతంలో, కానీ మీరు ఒకసారి వచ్చారు, మళ్ళీ నెల లోపల మాకు మొత్తం రెనోవేట్ చేస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఒకటే, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క మూడు నాలుగు ఐదు డివిజన్లోనే దాదాపు నూట ఇరవై మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి. బహుశా రాబోయే పది రోజుల్లో ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని వర్చువల్గా ఆయన వర్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తారు, దాన్ని కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా అనేక నెల్లూరులో ఒక మంచి మార్కెట్ కావాలని సిటీలో ఏదైతే తొమ్మిదవ డివిజన్లో ఇరవై మూడు ఎకరాలు ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే ఇరవై రెండు ఎకరాలు ఇరవై రెండు పాయింట్ ఐదు ఎకరాలు, దాంట్లో పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అక్కడ ఒక మంచి మార్కెట్, భారతదేశంలో ఎక్కడైతే బెస్ట్ మార్కెట్ ఉందో దానికంటే బెస్ట్ మార్కెట్ కట్టాలని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వారి మధ్య యాక్చువల్గా ఆ కేరళలో బాగుందంటే పోయి చూసి వచ్చారు, అధికారులని సిద్దిపేటలో బాగుందంటే చూసి వచ్చారు. ఇప్పుడే నేను యాక్చువల్గా కన్సల్టెంట్తో రివ్యూ చేశాను, వాళ్ళతో కూడా డిస్కస్ చేశా. వాళ్ళు పది రోజులు టైం ఏంటి సార్ డిజైన్ రెడీ చేస్తా ఉన్నారు. డిజైన్ రెడీ చేయగానే ఆ మార్కెట్ ఒకటి రెడీ అవుతుంది. ఆ మార్కెట్ రెడీ అయితే నాకు తెలిసి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి జీవనభృతి వస్తుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.